ఇవాళ నేను మైసిగండికి వచ్చేసిన. చాలా మందికి తెలిసే ఉంటది. ఇక్కడ అమ్మవారు అయితే చాలా అంటే చాలా పవర్ఫుల్. ఎంత పవర్ఫుల్ అంటే వేప చెట్టు కింద ఈ అమ్మవారు వెలిసింది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమనుకున్నారంటే ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్, ఒక మంచి గుడి కట్టిద్దామని అనుకున్నారు. కానీ అమ్మవారికి మాత్రం గుడి కట్టడం ఇష్టం లేదు, చెట్టు కింద ఉండడమే ఇష్టం. ఇదంతా మీకేం తెలుసు, అమ్మవారు వచ్చి చెప్పిందా అంటే అవును, నిజంగా ఒక అతని కలలో వచ్చి చెప్పిందంట. మరి గుడి కట్టేసిరు కదా అని మీకు డౌట్ రావచ్చు. గుడి అయితే కట్టేసిరు, కానీ చెట్టు పుట్ట అమ్మవారు ఉన్న ప్లేస్ కి చుట్టూ గుడి అయితే కట్టిరు. అండ్ గర్భగుడికి పైన ఒక హోల్ ఉంటుంది. అక్కడ నుండి ఎండ వచ్చినా వర్షం వచ్చినా గాలి అయినా అమ్మవారికి తాకాల్సి. అమ్మాయిలు మీకు ఒకటి చెప్పాలనుకున్నా, ఎప్పుడైనా మీరు భయపడే సిచ్యువేషన్ వస్తే ఈ రూపంని తలుచుకుంటే చాలు, ఆటోమేటిక్ ధైర్యం వచ్చేస్తది. మీరెంతమంది మైసిగండికి వచ్చిరో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ అమ్మవారికి మనం ఏదైనా కోరికలు కోరుకొని నెరవేరితే మాత్రం కోడిని కోసి కళ్ళు పోస్తే మస్తు ఖుషి అవుతుంది. అవునా, అమ్మవారు మీకు చెప్పిందా అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ఆచారం ఉంటది.